Hello beautiful subscribers, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణంద. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి రైల్వే రిక్రూట్మెంట్ కమిటీ నుంచి వెస్టర్న్ సెంట్రల్ రైల్వేలో నిరుద్యోగుల శుభవార్త. అర్హత వచ్చేసరికి 10th, 12th, ITI. ఎటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేకుండా రైల్వేలో 3317 ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది రీసెంట్గా రిలీజ్ అయ్యింది. వాటికి సంబంధించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సో RRC WCR 2024 నుంచి నిరుద్యోగుల శుభవార్త. ఎటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేదు. రైల్వేలో 3317 ఉద్యోగాలు. ఈ నోటిఫికేషన్లో భాగంగా WCR డివిజన్లోను, యూనిట్లోను యాచ్ అండ్ అప్రెంటిస్ శిక్షణ కోసం అర్హులైన అభ్యర్థి నుండి దరఖాస్తులను స్వీకరిస్తుంది. Railway Recruitment Cell, West Central Railway ఈ నోటిఫికేషన్ని విడుదల చేసింది. ఎవరైతే అర్హులైన అభ్యర్థులు ఉంటారో తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఎటువంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేకుండానే ఉద్యోగం మనకి లభిస్తుంది. సో అర్హత మరియు ఆసక్తి ఉన్న అభ్యర్థులకు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలి. 3317 పోస్టులు అండి. ఆగస్టు 5 నుంచి కూడా మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది. అర్హులైన అభ్యర్థులు సెప్టెంబర్ 4 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలరు. అభ్యర్థులు పూర్తి వివరాల కోసం wcr.indianrailways.gov.in వెబ్సైట్ని ఒకసారి విజిట్ చేయండి, పూర్తి వివరాలు లభిస్తాయి. సో ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నప్పుడు 10వ తరగతి కానీ, 12వ తరగతి కానీ, లేదా ITI కానీ ఉత్తీర్ణులై ఉండాలి. రైల్వే జాబ్స్ వచ్చేసరికి ఖాళీగా ఉన్న యూనిట్ డివిజన్స్లో CRWS BPL, WRS quota, JBP అనేది ఉన్నాయండి. సో అర్హతలు ఇంతకుముందు మనం డిస్కషన్ చేసాం. ఈ పోస్ట్ కోసం దరఖాస్తు చేసిన అభ్యర్థులు 5 ఆగస్టు నుండి 15 నుండి 24 సంవత్సరాల మధ్య ఉండాలి. సో స్టడీ 10th class, 12వ క్లాసు, ITI మార్కులు డాక్యుమెంట్ వెరిఫికేషన్ పద్ధతిలో ఎంపిక చేయబడతాయి. ఇక దరఖాస్తు రుసుము వచ్చేసరికి SC, ST, దివ్యాంగులకు 41 రూపాయలు, ఇతరులు అయితే 141 రూపాయలు చెల్లించాలి. ఫీజు ఆన్లైన్ మోడ్లో చెల్లించాలండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.